Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
RashtriyaSwayamsevakSangh శతాబ్ది ఉత్సవాల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు సార్. RSS విధానాలపై ప్రశంసల వర్షం కురిపించారు. దేశ నిర్మాణమే సంఘ్ ధ్యేయం. దేశ నిర్మాణంలో RashtriyaSwayamsevakSangh అద్వితీయమైన పాత్ర పోషిస్తోందని, దేశమే ప్రథమం అంటే నేషన్ ఫస్ట్ అనే స్ఫూర్తితో కార్యాచరణ కొనసాగిస్తోంది అని చెప్పి ప్రశంసించారు సార్. సవాళ్లను తట్టుకుని స్థిరంగా నిలిచింది, భిన్నత్వంలో ఏకత్వమే మన దేశ ఆత్మ అంటూ కూడా మోదీ కామెంట్ చేశారు సార్. నాకు డౌటు, అంటే మోదీ గవర్నమెంట్ని RSS షాడో లాగా ఉంది, నడిపిస్తోంది అనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ప్రధాని మోదీ RSS పై ప్రశంసల వర్షం కురిపించడం మీద మీ కామెంట్ సార్.
అందులో ఆశ్చర్యం ఏముంటుంది? నరేంద్ర మోడీ స్వయాన RSS ప్రచారక్. షాడో ఏముంది? BJP మాకు సంబంధం లేదు అని RSS పదే పదే చెప్తుంది. కానీ జగమెరిగిన సత్యము, RSS కున్న పొలిటికల్ రూపమే BJP. అది కాదని వాళ్ళు చెప్తూ ఉంటారు. మాది ఒక సోషల్ కల్చరల్ ఆర్గనైజేషన్ తప్ప మాకు రాజకీయాలతో సంబంధం లేదు, RSS లో ఉన్నవారు ఏ పార్టీలైనా ఉండవచ్చు అని. కానీ ఏ పార్టీలోనైనా ఎవరైనా ఉండవచ్చు. కమ్యూనిస్టు విద్యార్థి సంఘాల్లో పనిచేసిన వాళ్ళు ఇవాళ BJP లో కూడా నాయకులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ RSS తో లైవ్ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు దాదాపు BJP లో తప్ప వేరే పార్టీలు ఎక్కడ కనిపించరు. పూర్వకాలంలో RSS లో పనిచేసిన వాళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు మీకు రేవంత్ రెడ్డి నేను స్కూల్ BJP వద్ద మోడీ వద్ద మీ వద్దే అని మోడీకి ఉద్దేశించి మాట్లాడిన చూశాను. ఆయన RSS విద్యార్థి సంఘమైన ఏబీవీపీలో పనిచేశాడు కనుక. ఇటీవల కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ మాతృభూమి సదావస్థలే అంటూ RSS గీతాన్ని కూడా కర్ణాటక అసెంబ్లీలో ఆలపించారు. సో అందువల్ల RSS పూర్వరంగం ఉన్న వాళ్ళు చాలా పార్టీలు ఉన్నమాట నిజం. కానీ RSS కు రాజకీయ ప్రతిరూపం BJP అనేది కూడా అంతకన్నా ఎక్కువ నిజం. RSS అంగీకరించినా అంగీకరించకపోయినా అటల్ బిహారీ వాజ్పేయి, నరేంద్ర మోడీ లాంటి దేశ ప్రధానులు RSS ఇచ్చింది. ఇక ఈ 100 ఏళ్ళ RSS చరిత్ర చూస్తే సిగ్నిఫికెన్స్ మాత్రం ఖచ్చితంగా అంగీకరించాలి. ఎందుకంటే 100 ఏళ్లలో RSS ఒక అవుట్కాస్ట్, అంటే ఒక దూరంగా పెట్టేటువంటి సంస్థగా చూసేవాళ్ళు. RSS ను ఒక ప్రత్యేకమైన ఆలోచన ధార కలిగినటువంటి ఒక సెపరేట్ పర్సన్స్గా చూసేవారు. అలాంటిది వాళ్ళ RSS ఒక మెయిన్ స్ట్రీమ్ ఆర్గనైజేషన్. ఎందుకు ఈ మాట వాడాను అంటే, నేను మీకు జనతా పార్టీ ప్రయోగం విఫలం అవటానికి, జనతా పార్టీ రెండు ముక్కలు ముక్కలు కావటానికి కూడా ఆ రోజు RSS కారణం. డ్యూయల్ మెంబర్షిప్ అంటారు, ద్వంద్వ సభ్యత్వము అని. జనతా పార్టీలో సభ్యుడిగా ఉన్నవారు RSS లో ఉండకూడదు అని జనతా పార్టీలో ఉన్న మా పూర్వ సోషలిస్టులు మధులిమయే లాంటి వాళ్ళు వీళ్ళు పెద్ద ఎత్తున రైజ్ చేశారు. కానీ అప్పుడు జనతా పార్టీ ప్రత్యేకత ఏంటంటే ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటంలో సోషలిస్టులు జనసంఘీయులు కూడా కలిసి జనతా పార్టీకి ఏర్పడ్డారు. అంటే అద్వానీ, వాజ్పేయి వీళ్ళందరూ కూడా జనసంఘ్ నేపథ్యం, వీళ్ళందరూ RSS లో కూడా భాగం. సో అందువల్ల ఆ ద్వంద్వ సభ్యత్వం, డ్యూయల్ మెంబర్షిప్ అనే అంశంపైనే జనతా పార్టీ ప్రయోగమే విఫలమైంది. అందువల్ల RSS లో ఉన్నవారిని ప్రత్యేకంగా చూసేవారు. అలాంటిది ఇవాళ RSS ఒక మెయిన్ స్ట్రీమ్ ఆర్గనైజేషన్గా, దేశ ప్రధానమంత్రుల్ని ఇచ్చేటువంటి సంస్థగా, సంఘటనగా రూపాంతరం చెందడం, అభివృద్ధి చెందడం డెఫినెట్గా RSS కున్న ప్రత్యేకతను మనం తెలియజేయచ్చు. అంటే ఒకప్పుడు RSS ఐడియాలజీ ఇదే ఫ్రింజ్ ఐడియాలజీగా ఉండే, అంటే కొద్ది మందికి పరిమితమైన సిద్ధాంతంగా. ఇప్పుడు RSS దేశ మెయిన్ స్ట్రీమ్ ఐడియాలజీగా మారి దేశ రాజకీయ, సామాజిక, తాత్విక చింతనల పైన RSS ఇవాళ బలమైన ముద్ర వేయగలుగుతుంది. So that is a remarkable progress. ఎందుకంటే RSS ప్రారంభమైన సమయంలోనే భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ కూడా ప్రారంభమైంది. కానీ కమ్యూనిస్ట్ పార్టీ 50sలో మొదటి లోక్సభలో ప్రధాన ప్రతిపక్షం. సో దేశంలో ఒక బలమైన ప్రజా ఉద్యమ పార్టీగా ఎమర్జ్ అయి తర్వాత అనేక చీలికలు పేలికలై ఇవాళ కేవలం దేశం మొత్తం మీద ఒక రాష్ట్రానికి కేరళకే పరిమితమై పార్లమెంట్లో సింగిల్ డిజిట్కు పరిమితమయ్యారు. సో అందువల్ల ఈ కాంట్రాస్ట్ చూసినప్పుడు సహజంగానే RSS పెరిగిన తీరు, అభివృద్ధి అయిన తీరు, దేశ సామాజిక రాజకీయ తాత్విక చింతనపై తన బలమైన ముద్ర వేసిన తీరు డెఫినెట్గా from the point of view of its rise నుంచి చూస్తే చాలా అప్రిషియబులే. కానీ ఆ స్థాయిలో పెరగడం అనేది చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వాళ్ళ నిర్మాణం కావచ్చు, ఆ క్రమశిక్షణ కావచ్చు, వాళ్ళ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండడం కావచ్చు, అలా ప్రచార వ్యూహము, ప్రచార సరళి కావచ్చు, ఇవన్నీ కూడా ప్రత్యేకతలుగా చెప్పుకోవాలి. కానీ RSS ఇప్పటికీ కూడా ఎదుర్కొంటున్న సవాళ్ళు ఏంటంటే, మొదటిది RSS the idea of India. ఈ RSS idea of India, the idea of ఇండియాకు మధ్య ఒక గ్యాప్, ఒక అగాధం ఇప్పటికీ మిగిలే ఉంది. RSS కు దేశం అంటే, నేషనలిజం అంటే రిలీజన్. సో బహిరంగంగానే HinduNationalism అని చెప్తారు. హిందూ మతవాదమే జాతీయవాదం అని ఇటీవల MohanBhagwat వివరణ ఇచ్చారు. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువులే, హిందూ అనేది జాగ్రఫికల్ వర్డ్ తప్ప రిలీజన్ కాదు. ఇలాంటివి చాలా చెప్తూ వచ్చారు. ఇప్పుడే కాదు, ఈవెన్ 70sలో నాకు గుర్తు, క్వశ్చన్ సింగ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో గురు గోల్వాల్కర్ అనుకుంటాను, ఆ రోజుల్లోనే చాలా వివరంగా మేమేమి ముస్లింలకు వ్యతిరేకం కాదు, క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు, ఇస్లాం దేశంలో ఇస్లాంకు ప్లేస్ లేదన్న వారు హిందూ మతానికి నేరం తప్పు చేసిన వాళ్ళు సిన్ ఆన్ హిందూయిజం అని కూడా అన్నట్టు చదివినట్టు గుర్తు. లెజెండరీ ఎడిటర్ ఖుష్వంత్ సింగ్ రైటర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో RSS సర్సంఘచాలక్ అన్న మాటలు. సో ఇలా మాటల రూపంలో అన్న, ఇటీవల MohanBhagwat కూడా అన్న, కొన్నిసార్లు ముస్లిం సంఘాలతో ముస్లిం మత పెద్దలతో డైలాగ్ నడిచిన మాట నిజం, ఇవన్నీ నిజమే. కానీ ఇప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో మీకు భారతీయ జనతా పార్టీ తీసుకుంటే ఒక్క పార్లమెంట్ మెంబర్ నాన్ హిందూ ఉండరు, నో ముస్లిం. సో దేశంలో భారతదేశం అంటేనే భిన్నత్వం, ఇది మోహన్ భగవతే చెప్పాడు, భిన్నత్వంలో ఏకత్వం అని. సో ఇలాంటి అనేక భాషల, మతాల, సంస్కృతుల, సాంప్రదాయాల సంగమమైన భారతదేశాన్ని ఒకే మతం, ఒకే భాష, ఇప్పుడు హిందీ భాష ఆధిపత్యాన్ని ప్రబోధిస్తారు. ఏ రకంగా రీకన్సైల్ అవుతున్నది సమస్య. ఇది మొదటి సమస్య. అంటే భారతదేశము అనేది కేవలం ఒక మతానికి సంబంధించిన దేశం కాదు, ఇది అనేక మతాల సంఘం. హిందువులు మెజారిటీగా ఉండవచ్చు, కానీ రియాలిటీ ఏంటంటే it's not a mono religious country. ఇప్పుడు ఒకే మతం కలిగిన దేశం కాదు. సో ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు, సాంప్రదాయాలున్న the idea of India, భిన్నత్వంలో ఏకత్వానికి, RSS చెప్తున్న రిలీజియస్ నేషనలిజానికి మధ్య ఒక తీవ్రమైన తేడా మనకు మొదటి సమస్య. రెండో సమస్య కాన్స్టిట్యూషనల్ వాల్యూస్. RSS ఏర్పడిన నాడు, రాజ్యాంగం ఏర్పడిన నాడు, RSS రాజ్యాంగం కన్నా ముందు ఏర్పడింది 1925లో. రాజ్యాంగం ఏర్పడిన నాడు RSS రాజ్యాంగం పట్ల తీవ్రమైన అభ్యంతరాలు వ్యక్తం చేసింది. మీకు అప్పటి RSS నాయకుల రైటింగ్స్ చూస్తే మనకు అర్థమవుతుంది, they are very very sceptical of the constitution. ఎందుకంటే హిందూ రాష్ట్ర మతరాజ్యాన్ని కోరుకున్న RSS ఒక లౌకిక రాజ్యాంగాన్ని అంగీకరించలే. తర్వాత ప్రాక్టికల్ పర్పజెస్ కొరకు అనేక సార్లు నిషేధాలను ఎదుర్కొని అనివార్యమై ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని RSS అంగీకరిస్తున్నట్టు చెప్పినా రియాలిటీ రాజ్యాంగంలోని మౌలిక భావనలతో RSS కు సైద్ధాంతిక విభేదం ఉంది. ఉదాహరణకు సెక్యులర్, సోషలిస్ట్ అన్న పదాలను రాజ్యాంగం నుంచి తొలగించాలి అని RSS BJP నాయకులు పదే పదే చెప్తారు. భారత సుప్రీంకోర్టు ఎస్ఆర్ బొమ్మై కేసులో భారత రాజ్యాంగ అంతర్లీన స్వభావమే లౌకిక తత్వం. 42nd amendment, 42వ రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని ఓన్లీ బహిర్గతం చేశారు. What was implicit was made explicit అని చెప్పినా ఇప్పటికీ కూడా లౌకిక, సోషలిస్ట్ పదాలు తర్వాత చేర్చారు. అవి భారత రాజ్యాంగంలోని ఈ స్వభావాలకు తమ వ్యతిరేకతను RSS ఇప్పటికీ వ్యక్తం చేస్తున్నట్టుంది. అలాగే ఫెడరలిజానికి కూడా RSS సిద్ధాంతరీత్యా వ్యతిరేకం. అంటే బలమైన కేంద్రమే ఉండాలి అని కోరుకుంటుంది. సో అనే బలమైన రాష్ట్రాలను RSS అంగీకరించారు సిద్ధాంతరీత్యా. అందుకే మీకు హిందీ భాష 3 లాంగ్వేజ్ ఫార్ములా, హిందీ అనివార్యంగా దేశమంతటా హిందీ నేర్చుకోవాలి. సో తమిళ తెలుగు ప్రభుత్వాలు కూడా హిందీలోనే కమ్యూనికేట్ చేయాలి. ఎందుకంటే ఒక మతం ఆధారంగా దేశాన్ని ఐక్యం చేయాలంటే భిన్నమైన భాషా అస్తిత్వాలు అందుకు అడ్డుపడుతున్నాయి. అందువల్ల దేశం మొత్తాన్ని ఐక్యం చేసే భాషగా హిందీ ఉండాలి అని కోరుకుంటారు. అమిత్ షా లాంటి వాళ్ళు బహిరంగంగానే హిందీ మా ఆత్మ అని కూడా చెప్పాడు. ఇలా కాన్స్టిట్యూషన్లో ఉన్న అనేక వాల్యూస్తో మీకు RSS కు సైద్ధాంతికంగా విభేదాలు ఉన్నాయి. అయితే ప్రాక్టికల్గా ఆచరణలో అడ్జస్ట్ కాక తప్పని పరిస్థితుల్లో రాజ్యాంగానికి మేము విధేయులమని చెప్పినా రియాలిటీలో సైద్ధాంతిక డిఫరెన్సెస్ ఉన్నాయి. అందుకే BJP అధికారంలోకి వచ్చినప్పుడల్లా ఈ రాజ్యాంగాన్ని మార్చడము అని చర్చ జరుగుతూ ఉంటుంది. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా రాజ్యాంగ మార్పులపైన ఏకంగా కమిషన్ వేశారు. 2024 ఎన్నికల సమయంలో కూడా మేము ఈసారి 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాము అనే అంశాలు వచ్చాయి. మిగతా మీరు గమనించండి, BJP తప్ప వేరే ఇతర పార్టీ అధికారంలో ఉన్న ఇలా రాజ్యాంగాన్ని మార్చాలి అని రాజ్యాంగాన్ని అటాక్ చేయడం అంటూ ఉండదు. మీకొక్క BJP అధికారంలో ఉన్నప్పుడే రాజ్యాంగం పైనే మౌలిక స్వరూపం పైన అటాక్ జరుగుతుంటుంది. అందువల్ల కాన్స్టిట్యూషనల్ ఫిలాసఫీకి, రాజ్యాంగ తాత్విక చింతనకు, RSS నమ్ముతున్న సైద్ధాంతిక తాత్విక చింతనకు మధ్య ఒక తీవ్రమైన అగాధం ఉంది. ఇది రెండవ సమస్య. మూడవ సమస్య ఏంటంటే RSS ఉండేటువంటి ఆలోచన ధారలో ఈరోజు ఎకనామిక్ ఫిలాసఫీ కనుక చూస్తే స్వదేశీ అని RSS చెప్తుంది, నమ్ముతుంది. స్వదేశీ జాగరణ్ మంచ్ అనేది RSS లో విభాగం ఒకటి. స్వదేశీ జాగరణ్ మంచ్ నడిపిన స్వదేశీ మేళలో కూడా నేను పాల్గొన్నాను, వాళ్ళు ప్రారంభించాను కూడా కొన్ని చోట్ల. స్వదేశీ అనేది RSS నినాదం. కానీ మీరు గమనించండి, RSS కు రాజకీయ స్వరూపమైన BJP అధికారంలో ఉన్నప్పుడల్లా విదేశీ పెట్టుబడులు ఆహ్వానించడం పైన కానీ, విదేశీయులకు ద్వారాలు తెరవడంలో కానీ ఎక్కడా కాంగ్రెస్ ప్రభుత్వాలతో పోటీ పడడం కాదు, అంతకన్నా నాలుగింతలు ఎక్కువనే చేస్తారు కానీ తక్కువ చేయరు. అంటే స్వదేశీ అనే సిద్ధాంతం చెప్తూ మరి ఆచరణలో స్వదేశీ ఎందుకు లేదు అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. అలాగే ప్రైవేట్ రంగానికి ఆర్థిక సంస్కరణలకు అనుకూలము, విదేశాంగ విధానంలో కూడా మీకు స్పష్టంగా అమెరికా అనుకూల విదేశాంగ విధానము, ఇవన్నీ కూడా మీకు BJP హయాంలో RSS చెప్తున్న స్వదేశీ అన్న విధానానికి భిన్నమైన పోకడలు మనకు కనబడుతూ ఉంటాయి. సో ఇలా మౌలికమైన అంశాలపైన ఇప్పటికీ RSS కు the very idea of ఇండియాకు మధ్య ఆ గ్యాప్ కనబడుతుంది. సో దీన్ని ఎలా రీకన్సైల్ చేయాలి? గాంధీయిజాన్ని RSS అంగీకరించదు, గాంధీ ఆలోచన సరళి పైన తీవ్ర వ్యతిరేకత, గాంధీని చంపిన నథురామ్ గాడ్సే పట్ల RSS కు ప్రత్యేకంగా గాడ్సేను ప్రశంసిస్తూ RSS నేపథ్యం ఉన్న పార్లమెంట్ మెంబర్లు ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ లాంటి వాళ్ళు, ప్రజ్ఞా సింగ్ లాంటి వాళ్ళు పార్లమెంట్లోనే మాట్లాడారు కదా. సో కానీ అనివార్యంగా మళ్ళీ గాంధీ మహాత్మునికి దేశంలో ఉన్న పేరు ప్రఖ్యాతుల వల్ల తిరిగి గాంధీని అంగీకరించక తప్పదు. సో ఒకవైపు ఏమో గాంధీ నెహ్రూ ముఖ్యంగా నెహ్రూ సిద్ధాంతాలపైన అయితే తీవ్రమైన దాడి గాంధీ నెహ్రూ సిద్ధాంతాలపైన, అందులో గాంధీని ఇప్పటికీ ఓన్ చేసుకోక తప్పని పరిస్థితి. అలాగే స్వాతంత్రోద్యమంతో RSS సంబంధం ఏంటి అని ఇవాళ నరేంద్ర మోడీ కూడా RSS స్వాతంత్రోద్యమం గురించి ప్రస్తావించారు. కానీ మన చరిత్రలో ఏ ప్రముఖ స్వాతంత్రోద్యమ నాయకుడు RSS నేపథ్యం ఉన్నవారు లేరు, ఈవెన్ టుడే లేరు. ప్రత్యేకంగా ప్రైమ్ మినిస్టర్ మోడీ నిజాం వ్యతిరేక పోరాటంలో కూడా RSS పాత్ర గురించి ప్రస్తావించారు. ఇప్పుడు నాకు చెప్పండి, తెలంగాణ BJP లో నిజాం వ్యతిరేక పోరాటంలో పాల్గొన్న ప్రఖ్యాత నాయకుడు ఒక్కరి పేరు చెప్పండి, ఇంపాసిబుల్, చెప్పలేరు. మీకు ఒక్క ప్రఖ్యాత స్వాతంత్ర సమరయోధుని పేరు చెప్పండి, అన్ని పార్టీల్లో కనబడతారు కానీ మీకు BJP లో కనిపించరు. మరి నిజాం వ్యతిరేక పోరాటంలో RSS అంతటి పాత్ర పోషిస్తే మరి తెలంగాణ BJP లో నిజాం వ్యతిరేక పోరాట వీరులు ఉండాలి కదా. ఎంతమంది ఉన్నారు ప్రముఖ వీరులు చెప్పండి? ఇప్పుడు కాదు, 20 ఏళ్ల కింద ఉన్నారా? మీకు నిజాం వ్యతిరేక పోరాటానికి RSS సంబంధం, ఆర్య సమాజ్ కొంత పోరాడింది, స్టేట్ కాంగ్రెస్ పోరాడింది కొంత. ప్రధానంగా నిజాం వ్యతిరేక పోరాటం కమ్యూనిస్టుల నాయకత్వంలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట రూపంలో జరిగింది రజాకర్లకు వ్యతిరేకంగా. కానీ దాన్ని అప్రోప్రియేట్ చేసుకునే క్రమంలో ఇవాళ ప్రైమ్ మినిస్టర్ మోడీ నిజాం వ్యతిరేక పోరాటంలో RSS ఉంది అని చెప్తారు. RSS ఈవెన్ మీకు RSS ఫ్రీడమ్ స్ట్రగుల్లో హెడ్గేవార్ అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన అప్పటికే RSS ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీలో భాగంగా అరెస్ట్ అయ్యారు. అలాగే RSS స్వాతంత్ర పోరాటంలో ఎవరైనా పాల్గొనాలి అంటే అనుమతి తీసుకుని పాల్గొనాలనే నిబంధన ఉండేది అని ఈరోజు శేషాద్రిచారి ఇండియా టుడే రాజీవ్ సర్దేశాయికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయనే చెప్పాడు. ఇవి నేను చెప్పేది కాదు, హెడ్గేవార్ కాంగ్రెస్ పార్టీలో భాగంగా ఆయన అరెస్ట్ అయ్యారు, 1 year పాటు జైల్లో ఉన్నారు. అలాగే ఆ రోజుల్లో RSS స్వయం సేవకులు ఎవరైనా పాల్గొనాలి అంటే అనుమతి తీసుకుని పాల్గొనాలని. స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడానికి సంఘటన అనుమతి ఎందుకు అవసరం ఉంటుంది? సంఘటనే స్వాతంత్ర పోరాటంలో భాగమైనప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రోద్యమంలో భాగం, కాంగ్రెస్ పార్టీ సభ్యులు ఎవరు అనుమతులు తీసుకొని స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేదు కదా. ఇప్పుడు ఇది ఎవరు నేను చెప్పేది కాదు, శేషాద్రిచారి ఇండియా టుడే ఇంటర్వ్యూలో చెప్పారు, రాజీవ్ సర్దేశాయ్ ఇంటర్వ్యూలో. అలాగే కాస్ట్ క్వశ్చన్ ఇప్పటికీ RSS ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇంక్లూజివ్ Hindutva, సమ్మేళిత Hindutva అంటూ ఇప్పుడు అణగారిన కులాల వైపు కూడా రీచ్ కావటానికి పెద్ద ప్రయత్నం జరుగుతుంది, RSS లో జరుగుతోంది, BJP లో జరుగుతోంది. కానీ ఇప్పటికీ కూడా హిందూ మతంలో ఉన్న ఒక బలమైన కుల వ్యవస్థ విషయంలో ఏంటి, అందుకే అడపాదడపా రిజర్వేషన్ల పైన RSS వైఖరి ఏంటి, ఇవన్నీ కూడా చర్చకు ఎందుకు వస్తాయంటే కాస్ట్ క్వశ్చన్ ఎలా డీల్ చేయాలి, Bharat హిందూ మత సంస్కరణలో కులం యొక్క పాత్ర ఏంటి, ఉమెన్ పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా అనివార్యంగా చర్చకు వస్తూనే ఉంటాయి. అందువల్ల ఆధునిక భారతదేశ భావనకు RSS సైద్ధాంతిక భావనకు మధ్య ఆ కాంట్రడిక్షన్ అనేది ఇప్పటికీ కనబడుతుంది.